Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు సండే రోజు మా రిలేటివ్స్ మ్యారేజ్ అయి ఉంటే RSN కళ్యాణ మండపం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ RSN కళ్యాణ మండపం ఉంది. RSN కళ్యాణ మండపం ఎక్కడంటే గాంధీనగర్ రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, డైకస్ రోడ్ దగ్గర. అక్కడ చాలా పెద్ద కళ్యాణ మండపం ఇది. ఇప్పుడు ఇది కొంతమందికి తెలియదు ఈ ఏరియాలో కొత్త కళ్యాణ మండపం ఉందని. చూడండి ఎంత బాగుందో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్ దాకా చూడండి. చాలా పెద్ద కళ్యాణ మండపం, డైనింగ్ హాల్ కానీ అంతా చాలా బాగుంది ఇక్కడ. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు కళ్యాణ మండపం లోపల. ఆ చైర్స్ కానీ ఆ డెకరేషన్ చూడండి చాలా బాగుంది. అక్కడ ఆ లైటింగ్ సిస్టమ్స్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి డైనింగ్ హాలు. డైనింగ్ హాల్ కూడా చాలా పెద్దదిగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ రెడ్ షర్ట్లో వచ్చేసి ఉండేది మా నాన్నగారు, తర్వాత మా నాన్నగారి ఫ్రెండ్ సారు. ఇది వచ్చేసి పార్కింగ్ ఫ్రెండ్స్. పార్కింగ్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది ఇక్కడ. మొత్తానికైతే చాలా బాగుంది ఇక్కడ. ఇది పెళ్లి కూతురు కారు చూడండి. మొత్తానికి పెళ్ళిళ్ళకైతే ఫంక్షన్స్కి ఈ కళ్యాణ మండపం సూపర్గా నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇక్కడ పెళ్లి చేసుకునే వాళ్ళైనా ఉంటే ఇక్కడ ఏం చేసుకోండి, బాగుంది ఇక్కడ. Okay okay friends, thank you.